గతంలో మనం సూపర్ స్టార్ కృష్ణ గారి పుట్టుక, చదువు గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఆయన సినిమా ప్రయత్నాల గురించి తెలుసుకుందాం. కృష్ణ గారు బీఎస్సీ పూర్తి చేసిన తరువాత ఆయన మనసు సినిమాల వైపు మళ్ళింది. ఇంజనీరింగ్ సీట్ రాకపోవడం అందుకు కలిసి వచ్చింది. ఒకరోజు భయం భయంగానే తాను సినిమాల్లోకి వెళ్లాలని అనుకుంటున్నట్టు తండ్రికి చెప్పారు కృష్ణ. సాధారణంగా ఏ తండ్రి అయినా సరే కోప్పడతారు, కానీ ఆయన మాత్రం సరే నీ ఇష్టం అనడంతో కృష్ణ గారి ఆనందానికి హద్దులు లేకుండా పోయింది. సినిమా ఫీల్డ్లో తనకు పరిచయం ఉన్న చక్రపాణికి, వంకినేని రాజగోపాల్ వెంకటరత్నం గారికి 2 లెటర్లు రాసి వాటిని కొడుకు చేతికిచ్చి మద్రాసు రైలెక్కించారు కృష్ణగారి తండ్రి. అక్కడ దిగాక కృష్ణ తొలుత చక్రపాణిని కలిసి తండ్రి రాసిన లేఖనం ఇచ్చారు. అది చదివిన ఆయన, చాలా బాగున్నావయ్యా, కానీ వయసు 19 ఏళ్లే అంటున్నావు, ఇంత చిన్న వయసులో హీరో కావడం కష్టం. రామారావు గారిని తొలిసారి షావుకారు సినిమాలో మేము బుక్ చేసినప్పుడు ఆయన వయసు 28 సంవత్సరాలు. చిన్న వయసే కాబట్టి కొంతకాలం తర్వాత ట్రై చేద్దాం, ఎలాగో వచ్చావు కాబట్టి ఒకసారి రామారావు గారిని కలిసి వద్దాం పద అంటూ కృష్ణను వెంటబెట్టుకెళ్లారు. కొడంబాకంలోని పొన్నలూరి బ్రదర్స్ స్టూడియోలో షూటింగ్ జరుగుతోంది. రామారావు గారు ఏదో జానపద గెటప్లో ఉన్నారు. బహుశా అది భట్టి విక్రమార్క షూటింగ్ కావచ్చు. రామారావు గారిని చూడడం కృష్ణకు అదే తొలిసారి. ఆ తరువాత ఆయన వద్దకు తీసుకెళ్లి కృష్ణను పరిచయం చేశారు చక్రపాణి గారు. కృష్ణను చూసిన ఎన్టీఆర్ గారు, బాగున్నారు బ్రదర్, మీరు చాలా యంగ్గా ఉన్నారు, ఇప్పుడు మీ వయసుకు తగ్గ పాత్రలు ఏమీ లేవు. త్వరలో సీతారామ కళ్యాణం స్టార్ట్ చేస్తున్నాం, కానీ అందులో రామలక్ష్మణుల్లో ఒకరిగా ఇద్దామంటే ఆల్రెడీ హరనాథ్, శోభన్ బాబు బుక్ అయ్యారు. అయినా మీరు ఆ పాత్రలకు కూడా చిన్నగానే కనిపిస్తారు, కాబట్టి మీరు కొంతకాలం వెయిట్ చేయాలి. అయితే ఈ లోపల టైం వేస్ట్ చేసుకోవద్దు. సినీ నటుడికి నాటకానుభవం కూడా చాలా ముఖ్యం, కాబట్టి ఓ 2 ఏళ్ల పాటు నాటకాలు ఆడండి, అప్పటికి అనుభవం వస్తుంది, పర్సనాలిటీ పెరుగుతుంది అంటూ గొప్ప సలహా ఇచ్చారు రామారావు గారు. ఆ తరువాత కృష్ణ ఎల్వి ప్రసాద్ గారిని కలిశారు. ఆయన కృష్ణను చూస్తూనే, మీలో మంచి లుక్ ఉంది, కానీ చాలా యంగ్గా ఉన్నావు. సంవత్సరం తర్వాత నీ ఫేస్, బాడీ బాగా మౌల్డ్ అవుతాయి. నేను సంవత్సరం తర్వాత కొడుకులు కోడళ్ళు అనే సినిమా ప్లాన్ చేస్తున్నాను, తప్పకుండా ఛాన్స్ ఇస్తాను, అప్పుడు కలువు. ఈ లోపల నువ్వు నాటకాల్లో నటించి అనుభవం సంపాదించుకుంటే మంచిది అని సలహా ఇచ్చారు. రామారావు గారు, ఎల్వి ప్రసాద్ గారు ఇద్దరూ నాటకాల్లో నటించడం అవసరమని చెప్పడంతో కృష్ణ తిరిగి తెనాలి చేరుకుని కొడాలి గోపాలరావు గారిని కలిసి మొత్తానికి నాటకాల్లో చోటు సంపాదించారు. అలా తొలిసారి చేసిన పాపం కాశీకి వెళ్ళిన అనే నాటకంలో సెకండ్ హీరోగా ఛాన్స్ దొరికింది. First hero Sobhan Babu. మద్రాసులో సినీ ప్రముఖుల ముందు ప్రదర్శన సక్సెస్ కావడంతో కృష్ణలో కాన్ఫిడెన్స్ పెరిగింది. ఆ తరువాత చైర్మన్ నాటకంలో హీరోగా నటించారు కృష్ణ. అలా నాటకాలాడి మంచి అనుభవం సంపాదించుకున్నారు. సో ఇదండి ఇప్పటివరకు చెప్పుకున్నది కృష్ణ గారి సినిమా ప్రయత్నాల్లో భాగంగా నాటక రంగంలో అనుభవం గురించి. తరువాతి వీడియోలో కృష్ణ గారి సినీ రంగ ప్రవేశం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Stay tune to Kakamma Kaburlu.